అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి పవిత్రమైన వ్యాధి గురించి, ఒక మొక్క గురించి తెలుసుకోబోతున్నాం. ఆ మొక్క ఏదో మీకు డైరెక్ట్గా చూపిస్తాను. ఇప్పుడు బాగా పరిశీలించండి. ఇక్కడనే ఉన్న మొక్క పక్కనే మనము ఈ మొక్కను బాగా పరిశీలించండి. దీని ఆకులు కానీ గింజలు కానీ బాగా పరిశీలించండి. దీని కొంచెం క్లుప్తంగా తెలుసుకున్నాను ఈరోజు. ఇది యావ్యాధికి ఉపయోగపడుతుంది ఏమి అనేది మనం తెలుసుకున్నాము. బాగా పరిశీలించినారు కదా. గింజలు అనేది ఇది పచ్చి గింజలు మనకు ఉపయోగపడదు, ఎండు గింజలు మాత్రమే ఉపయోగపడతాయి. అదేవిధంగా ఆకు, ఈ ఆకు కానీ గింజలు కానీ వేరు కానీ మనకి అది పవిత్రంగా ఉపయోగపడతాయి. కొన్ని రోగాలకి అనేది ఉపయోగపడుతుంది. ఆ మొక్క పేరు వచ్చి ఎంపల్లి చెట్టు. ఎంపల్లి చెట్టు సాధారణంగా మేము ఆ మొక్కను దేనికి ఉపయోగిస్తామంటే, ఆ మొక్కను బాగా కోసి మాకు మా పొలాల్లోకి కట్టలు కట్టలుగా కోసి ఏర్లు కానీ కొయ్యలే ఏ ముదిరికి కోసేసి మా చేనులలోకి మల్లెల్లోకి ఎరువుగా వేస్తాం. ఈ ఎంపల్ల చెట్టు కానీ వేసామంటే దానికి ఉండే సత్తువ యా పైరికి ఉండదు. భయంకరంగా పంటలు బాగా పండుతాయి. యా పంట అయినా దానికి వినియోగించుకుంటాం. సరేనా? ఎంపల్ల చెట్టు అనేది మంచి పవిత్రమైన మొక్క. అదేవిధంగా దీని గింజలు మనకు ఉపయోగపడుతుంది, ఆకు ఉపయోగపడుతుంది, దీని వేర్లు. ముఖ్యంగా దీన్ని గింజలను మేము ఎందుకు ఉపయోగించుకుంటామంటే, గింజలు అనేది ఒకసారి చూడండి. ఈ గింజలు అనేది ఈ విధంగా ఉంటాయి. అది కూడా బాగా ఎండిన గింజలు తీసుకోవాలి. ఒక 4-5 వరకు ఒలుచుకున్నామంటే ఒక 10 గింజలు అవుతుంది. ఆ 10 గింజలని సూర్ణం చేసుకొని ఏం చేస్తామంటే ఒక మజ్జిగలో కలిపి మేము తాగుతాం. అప్పుడు మాకు ఎలికి కొరికిన విషం అనేది నయం కావడం అనేది జరుగుతుంది. సరేనా? ముఖ్యంగా ఈ ఎంపల్ల వేరుని మేము ఎందుకు ఉపయోగించుకుంటామంటే, ఒక ముఖ్యంగా గాయాలకి లేదా శీతల పట్టుకి లేదా మూత్ర సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు, అదేవిధంగా జీర్ణ సమస్యలకి దీనిని దీని వేరుని చూర్ణం చేసి మేము పూసుకుంటాం. ఉదాహరణకి నేను ఇప్పుడు ఆరికలు అన్నాను కదా, ఆరికలు అంటే అదొక వ్యాధి. ఆ వ్యాధి అనేది ఎట్లుంటుందంటే, ఉదాహరణకి మన శరీరంలో ఎక్కడైనా రావచ్చు. మన శరీరంలో అక్కడక్కడ చిన్న చిన్న గుల్లలు లేసి ఒక ప్రాంతం అంతా ఒక ఆ ప్రాంతంలో వస్తుంది మనకు తెలియదు. చిన్న చిన్న గుల్లలు ఈ ప్రాంతంలో వచ్చిందనుకో ఇంత దూరం అల్లుకుంటుంది. చిన్న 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 గుల్లలు లేచిపోతుంది, చుట్టూరు లేచిపోయి విపరీతమైన నొప్పిగా ఉంటుంది. ఆ నొప్పిని మనం భరించలేం. అలాంటి పరిస్థితుల్లో దీని వేరుని తీసుకొని మేము బాగా వేడి నీళ్ళు కొద్దిగా ఎత్తుకొని ఒక బండ మీద దీన్ని వేరు వేసి బాగా రుద్దేసి వచ్చిన పసిరిని మెల్లిగా దాని మీద పూస్తాం. ఆ పూసినప్పుడు సాయంత్రం పూసినామనుకో తెల్లారికంతా మాకు ఆ చిన్న చిన్న గుళ్ళు దానివల్ల కలిగే ఇబ్బందులు అనేది ఒకే పూటకి నయం కావడం అనేది జరుగుతుంది. దానికి వాడతాం. ముఖ్యంగా ఈ మొక్కను ఎంపల్లి వేరును మీకు డైరెక్ట్గా చూపించడానికి నేను ఈ చెట్టుతో కూడా పెరుక్కున్నా. ఇప్పుడు ఉదాహరణకు దీన్ని ఎందుకు పెరుక్కున్నానంటే మీరే చూడండి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు మన పళ్ళుల పైన లేపనం చేసుకుంటే దీనివల్ల మనకి కలిగేది ఏమంటే మన దంతాలు గిట్టుపడతాయి. అదేవిధంగా ఇదే విధంగా మనకి పళ్ళు ఊడిపోతా ఉన్నా కూడా, ఊగుతా ఉన్నా కూడా ఊగే సమస్యలు ఉండదు. అదేవిధంగా చిగుళ్ళు సమస్యలు ఉండదు. దీనికి వేరుకుండే ప్రత్యేకత ఇది. మన దంతాలు గిట్టుపడతాయి. ఎంత వయసు మనం మరణించే వరకు, ఉదాహరణకి 100 సంవత్సరాలు కూడా బతకని, ఇది వారానికి ఒక రోజు ఆ విధంగా లేపనం చేసుకుంటా ఉంటే మన దంతాలు బాగా గట్టిపడతాయి, బాగా స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. చూడండి, దీని వేరు చూపించినాను కదా. మెల్లిగా లేపనం చేసుకోవాలి. అంతేకాని బాగా మనం పళ్ళు తోముకునేట్టుగా మేలేసి గట్టిగా తోముకుంటే దీన్ని వేడికి తట్టుకోలేము, ఉడికి నోరే కాలిపోతుంది. అది ముఖ్యమైన విషయం. మెల్లిగా లేపనంగా చేసుకోవాలి, సరేనా? అది మెల్లిగా తోమాలనుకున్నా కూడా మెల్లిగా కొరుక్కొని విధంగా కొరుక్కొని మెల్లిగా అట్లా తోముకోవాలి. అంతేకాని ఎక్కువగా కానీ ఎక్కువసేపు తేనామంటే మనకి నోరు కాలిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇది ముఖ్యంగా తెలుసుకో. ఈ యొక్క ఎంపల్ల చెట్టు వేరును శీతలం చేసినప్పుడు పట్టేసుకుంటాము. అదేవిధంగా ఏదన్నా శరీరం వాపులు ఎత్తినప్పుడు ఆ వాపుల మీద ఈ వేరుని సాది పూసుకుంటాము. అదేవిధంగా గ్యాస్ సమస్యలు కానీ, అదేవిధంగా ఆరికలకు కానీ, అదేవిధంగా మూత్ర సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇదే ఆకుని, ఇదే వేరిని వేడి నీళ్ళలో సాది బొడ్డు మీద పూసుకుంటాం. అది పనుకునేటప్పుడు పూసుకున్నామనుకో తెల్లారికంతా ఆ వ్యాధుల నుంచి మాకు ఉపశమనం అనేది జరుగుతుంది. అంతేకాని మేము ఇంతవరకు వీటి పచ్చాకులను కానీ, వీటి గింజలను కానీ, వీటి వేరుని కానీ తినింది లేదు. అదేవిధంగా మీరు కూడా తినకండి. ఇది ముఖ్యమైన విషయం. ఇదే ఎంపల్ల చెట్టు వేరిని, దీని వేరిని తేనెలో కలిపి మనకి తగిలినటువంటి ఎటువంటి పెద్ద దెబ్బల పైన కూడా, పెద్ద పెద్ద దెబ్బలు తగులుతాయి కదా, యాక్సిడెంట్లు పాడు జరిగి అటువంటి గాయాల పైన వేసినా కూడా వెంటనే వాళ్ళకి కొద్ది రోజులకి ఉపశమనం అనేది జరుగుతుంది. ఎటువంటి వ్రణాల పైన కూడా తేనె తగిలి వేస్తే వ్రణాలు అనేది తగ్గుతాయి. అదేవిధంగా మీరు వెంపల్ల చెట్టు ఆకుల కషాయం కానీ, రసాన్ని కానీ, వేర్ల కషాయం కానీ, గింజల చూర్ణాన్ని కానీ వాడాలనుకుంటే ముందుగానే ఆయుర్వేద వైద్యుని యొక్క సలహా తీసుకొని అతని సలహా మేరకే వాడండి. ఇది ముఖ్యమైన విషయం. మళ్ళీ మళ్ళీ చెప్తాడా మర్చిపోకుండా. వీటి కషాయాలు తాగాలనుకుంటే ఆయుర్వేద వైద్యునికి సలహా తీసుకొని మాత్రమే వాడండి దయచేసి. వెంపల్లి కషాయం కూడా ముందుగా చిన్న పరిమితిలోనే వాడాలి. వాడిన తర్వాత దాని స్పందనను మనం పరిశీలించాలి. ఎటువంటి ప్రతికూల ప్రభావాలు ఉన్నాయా తెలుసుకొని మళ్ళీ వాడాలి. ఈ కషాయముని దృఢమైన వాతావరణంలో, అదేవిధంగా శుభ్రమైన పర్యావరణంలోనే వాడాలి. ఎక్కడంటే అక్కడ వాడకూడదు. ఈ కషాయం వాడేటప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది రక్తస్రావం కానీ, అలర్జీ కానీ, ఏదన్నా పెద్ద గాయాలు కానీ లేదా చిన్న గాయాలు కానీ ఉండేటప్పుడు ఈ కషాయం కషాయాన్ని వాడకూడదు. అదేవిధంగా మన ఆరోగ్య పరిస్థితులు బాగున్నప్పుడు మాత్రమే ఎంపల్లి కషాయం అనేది వాడాలి. ఈ కషాయం శ్వాసకోశ వ్యాధులకు, ఒళ్ళు నొప్పులకు, అలసటకు కూడా ఉపశమనం అనేది ఇస్తుంది. మన కడుపులో ఉండేటువంటి నూలు పురుగులను కూడా ఉపశమనం అనేది కలిగిస్తుంది. వైరల్ ఇన్ఫెక్షన్లకు, డయాబెటీస్కు కూడా నయం చేస్తుంది. ఇది ఈ వెంపల్ల చెట్టు కషాయం అనేది. అది వేర్ల కషాయం అన్నా కావచ్చు, ఆకుల కషాయం అన్నా కావచ్చు, లేదా గింజల చూర్ణం అన్నా కాడగా కావచ్చు. ఈ చూర్ణం ఇవి వాడాలనుకుంటే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వీటి కషాయాలు, గింజలు కానీ రసాలు కానీ వాడాలి. ప్రస్తుతం మూత్రపిండ సమస్యలు, మన మూత్రపిండాలను రాళ్ళను కరిగించే గుణం కూడా ఈ కషాయంలో అనేది ఉన్నది. దీన్ని ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం. మీరు వాడాలనుకుంటే ముందుగా ఆయుర్వేద వైద్యుని సలహా మేరకు వాడాలి. ఆయన దగ్గరికి వెళితే మీరు ఆ కషాయం ఎంత పరిమితిలో ఏ విధంగా చేసుకోవాలి, ఎలా వాడాలి అనే సూచనలు ఆయన ఇస్తాడు. అంతేకాని మన ఇష్టపూర్వకంగా చేసుకుంటే మనకి అనారోగ్య పరిస్థితులు అవుతుంది, ఒక్కోసారి ప్రాణాపాయం కూడా జరుగుతుంది. కాబట్టి ముందుగా ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడాలి. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నానంటే ఆయన ఇన్ని మిల్లీమీటర్లు మాత్రమే వాడాలని కరెక్ట్గా చెప్తాడు కాబట్టి అతని సలహా మేరకే మనం వాడితే మనం ఆరోగ్యకరంగా ఉంటాము. అంటే మూత్రపిండ సమస్యలకు ఆయుర్వేద వైద్యుల సలహా ఎందుకు తీసుకోమని చెప్తున్నానంటే అవి ఉదాహరణకు చెప్తా. మూత్రపిండ సమస్యలకు ఇన్ని మిల్లీమీటర్లు కషాయాన్ని వాడాలి ఆయన కరెక్ట్గా చెప్తాడు. అదేవిధంగా డయాబెటీస్ వ్యాధులు ఉండే వాళ్ళకి ఇన్ని మిల్లీమీటర్లు వాడాలనేసి కరెక్ట్గా ఆయన చెప్తాడు. అదేవిధంగా వైరల్ ఇన్ఫెక్షన్లకు ఇన్ని మిల్లీమీటర్లు వాడాలి అనేసి ఆయన చెప్తాడు. అదేవిధంగా ప్రమేయ వ్యాధులకు ఎంతో చూర్ణము ఎన్ని గ్రాములు వాడాలనేసి ఆయన మీకు కరెక్ట్గా చెప్తాడు. వెంపల గింజల చూర్ణం కూడా ఇన్ని గ్రాములు అనేసి కరెక్ట్గా చెప్తాడు. ఇన్ని ఆయుర్వేద సలహాలు తీసుకొని సలహా ఇస్తారు కాబట్టి మనం కూడా అంతే పరిమాణంలో వాడితే మనం ఆరోగ్యకరంగా ఉంటాము. అదేవిధంగా ఎంపల్లి చెట్టు ఏ వ్యాధులు నయం చేస్తుందని ఆయుర్వేద నిపుణులు పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఇది ఎంపల్లి చెట్టు చరిత్ర తెలుసుకోవాల్సింది. అంతేకాని మన సొంతంగా మనం మాత్రం ఇష్టం వచ్చినట్లు ఈ కషాయం తయారు చేసుకుని వాడితే మన ప్రాణానికి ప్రమాదం కలదు. ముందుగానే చెప్తున్నాను, ఇది తిరిగి ఏదన్నా జరిగితే నేను బాధ్యుని కాదు. ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది. ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని మాత్రమే వెంపల్లి చెట్టు ఆకులు, గింజలు ఇవన్నీ వాడాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అందరికీ, ఇది గుర్తుపెట్టుకోండి. సరే, ఇప్పటికీ ఎక్కువ మాట్లాడను. మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.